దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి సత్యస్వరూపుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహోన్నతమైన వాగ్దానం, రాబో శోధన కాలంలో నిన్ను కాపాడదను. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదవచనం. ప్రియా కల్వరి సత్యస్వరూపుడు సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవా దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారు మీ కొరకు నా కొరకు కార్చిన విలువైన అమూల్యమైన రక్తం చేత మనము శత్రుపై జయం పొందగలుగుతున్నాం, విజయం పొందగలుగుతున్నాం. దేవుడు మన ఎడల చూపిన శాశ్వతమైన కృపను బట్టి ఆ మహిమాస్వరూపుడికి అనంతకోటి స్తోత్రాలు ఆయనకు తెలియచేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభు మనల్ని ఎంతో ఆదరించి దీవించి బలపరిచి విజయవంతమైన కార్యం జరిగించగల గొప్ప దేవుడే. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూ నివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబోవు శోధనకాల గడియలో నేను నిన్ను కాపాడుదనని ఆ మహిమాస్వరూపుడు, మహిమాన్వితుడు, అద్వితీయ సత్యస్వరూపుడు మనకు ఒక అద్భుతమైన వాగ్దానం చేస్తున్నాడు. కలవరి శిలువ బలి మానవుని దేవుని యొద్దకు తీసుకుని వచ్చింది దేవుని బిడ్డలారా. యేసుక్రీస్తు శిలువ దేవుని ప్రేమ కంటే శక్తివంతమైనది. దేవదేవుని బిడ్డలారా, శిలువ రక్తం ద్వారా మాత్రమే మనం జయం పొందగలుగుతాం. శిలువ ఈ లోకంలో మనకెంతో జయ విజయాలు అనుగ్రహిస్తుంది. శిలువ మీద కార్చిన అమూల్యమైన రక్తం ద్వారా మాత్రమే మనం సంపూర్ణమైన బలమును పొందగలుగుతున్నాం తప్ప మరేదీ లేదు. ఎవరైతే శ్రమలు అనుభవించారో వారే శ్రమపడే వారికి సహాయం చేయగలరు. యేసుక్రీస్తు నందున్న వారికి ఏ శిక్షా విధి కూడా లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కల్వరి అద్వితీయ సత్య స్వరూపుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప నేడు మనతో కూడా ఉండగలుగుచున్నది. రాబో శోధనకాల గడియలో నేను నిన్ను కాపాడుతానని మహిమాస్వరూపుడు వాగ్దానం చేశాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఖచ్చితంగా మనల్ని కాపాడగల గొప్ప దేవుడే. దేవుడు తన కృప ద్వారా మనకి జయమిచ్చే గొప్ప దేవుడు. ఎవరి మీద క్రీస్తు రక్తం ప్రోక్షించబడి ఉన్నదో వారిని అపవాది ఎన్నడూ కూడా ముట్టలేడని నేను జీవముగల దేవుడి పేరిట తెలియపరుస్తున్నాను. ఎండిన మన జీవితాలను సిగిరింప చేయగల వాడే కలవరి నాయకుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు. యేసు రక్తం శాపం యొక్క వెన్నుముకను విరగొట్టుచున్నది. యేసు రక్తంలో వ్యాధులు తొలగిపోవుచున్నవి. యేసు రక్తంలో సాతాను తల చితకు తొక్కబడుచున్నది. మనలను భద్రపరచు శక్తి యేసు రక్తం నక్కున్నది. యేసు రక్తం కోటగాను మన చుట్టూ ఉన్నది దేవుని బిడ్డలారా. ఆ కలవరి న్యాయాధిపతి అయిన దేవుడు, ఆ కలవరి కరుణామూర్తి, ఆ కలవరి విజయప్రదాత, కలవరి జీవాధిపతి అయిన ప్రియప్రభు తన శాశ్వతమైన ప్రేమతో మనల్ని నింపగల గొప్ప దేవుడే.
మనల్ని ఎవరు బ్రతికించగలరు? నిన్ను బ్రతికించేది దేవుని వాక్యమే. నీకున్నది ప్రియులారా బాధ, నింద, అప్పులు, ఒంటరితనం, అనారోగ్యం, కీడు, నిరాశ, నిరుద్యోగము, సాధనలు, భయములు, ఆందోళన, ఇలాంటి అన్ని విషయాలను కూడా నిన్ను బలపరిచి, స్థిరపరిచి, జయమిచ్చి, విజయమిచ్చి, ఆనందమిచ్చి, ఆదరణిచ్చి, సంరక్షణిచ్చి, ప్రసన్నమైన ప్రతి ఆత్మకార్యమును జరిగించి, బలపరిచి, విజయవంతమైన ప్రతి కార్యం జరిగించగల కలువరి అద్వితీయ దేవునికే మహిమకరంగా ఇప్పుడే ఆయనతోటి మీ హృదయాలెత్తి, మీ ఆలోచనలెత్తి, మీ తలంపులెత్తి ఆయన ప్రార్థించినప్పుడు ఆయన సంపూర్ణమైన కార్యసిద్ధిని మీ జీవితాల్లో కలుగు చేయగల గొప్ప దేవుడే. ఆయన కార్చిన విలువైన రక్తం చేత యేసు కార్చిన ఒక్కొక్క రక్తబొట్టు మన జీవితానికి ఒక్కొక్క నూతనమైన మెట్టు. దేవదేవుని బిడ్డలారా, విజయవంతమైనటువంటి కార్యాభివృద్ధిని మనం పొందుదాం. దేవుని కృపతో మనం నింపబడదాం. యెహోవా వల్లనే మనకు ఆశీర్వాదం కలుగుచున్నది. ఆయన సర్వ సంపూర్ణతను మనకు అనుగ్రహించగల గొప్పగా దేవుడు. దేవాదేవుని యొక్క శాశ్వత కృపతో మీరు కొనసాగండి. ప్రతిదినం ప్రార్థించండి. దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తంలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని మీరు పొందండి. పరిశుద్ధాత్మ దేవుని కృపలో నింపబడండి. ఆ దేవాదేవుడు, ఆ మహిమాన్వితుడు, మహిమా స్వరూపునికి తోడైండు గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారమైన మా ప్రియ అద్వితీయ సత్య స్వరూపుడా, సర్వాంగ సుందరుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. దేవాని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు మా నిమిత్తమై మీరు పంపించారు. నాయనా, నీ కుమారుడు యేసు రక్తం చేత మాకు జయ విజయాలు దయచేసి బిడ్డలందరిని ఆదరించి, దీవించి, సంరక్షించి, ప్రసన్నమైన ప్రతి ఆత్మకార్యం బిడ్డ దయచేయమని, అందరినంతటా నీ కృపలో బలపరచమని నా ప్రభును నా రక్షకుడు పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థిస్తూ బిడ్డలు అభిషేకించమని అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవా దేవుడు మిమ్మల్ని సంపూర్ణంగా దీవించునుగాక. God bless you.